హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Rama rocks. ఈరోజు మీకు నేను సమ్మర్ స్పెషల్లో భాగంగా మామిడికాయ రోటి పచ్చడి చేసి చూపిస్తాను. ఇంగ్రీడియంట్స్ చాలా చాలా సింపుల్గా ఉంటాయి, టేస్ట్ మాత్రం చాలా చాలా అమోఘంగా ఉంటుంది. ఒకసారి ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపిస్తాను, నోట్ చేసుకోండి. పచ్చి మామిడికాయ నేను ఇలా తోలుతోనే చిన్న చిన్న ముక్కలు చేపించి పెట్టేశాను, ఎందుకంటే ఈ తోలు లేకుంటే అంత టేస్ట్ ఉండదు ఈ రోటి పచ్చడి. దానికి తోడుగా ఒక ఇవి ఇలా హ్యాండ్ ఫుల్గా ఒక 2 ఉంటాయి, వాటికి ఒక 2 స్పూన్స్ సాల్ట్, తర్వాత ఇది హ్యాండ్ ఫుల్ ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలు, కాస్త కొత్తిమీర, కాస్త కరివేపాకు, అలానే వెల్లుల్లి చాలా ఎక్కువగా, మీకు ఎన్ని కావాలిస్తే అన్ని, ఎన్ని వేసినా టేస్ట్ వస్తుంది. ఒక 2-3 స్పూన్స్ ఇది చిల్లీ పౌడర్ ఉంటుంది, red chilli powder, common chilli powder అది. వాటికి తోడుగా ఈ పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, అలానే ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. ఈ రోటి పచ్చళ్ళు అనేవి ఒక్కొక్కరు చేస్తే ఒక్కొక్క టేస్ట్ వస్తుంది. కానీ ఏవైనా రోటి పచ్చడి చేసేటప్పుడు మనం చాలా ఏముందిలే రోట్లో వేసి నూరడమే కదా అనుకుంటాము, చాలా తప్పు. ఏది ఎప్పుడు వేయాలో అప్పుడు వేసి నూరితేనే రోటి పచ్చడికి ఆ టేస్ట్ వస్తుంది. నేను చాలా రోటి పచ్చళ్ళు చేస్తూ ఉంటాను. నా ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరూ కూడా నీ రోటి పచ్చళ్ళు చాలా టేస్టీగా ఉంటాయి అంటారు. సో ఈరోజు నేను ఏమేమి ముందు వేస్తాను, ఈ సింపుల్ ఇంగ్రీడియంట్స్ అన్న ఏవి ముందు వేయాలా, ఏవి దాని తర్వాత వేయాలా అనేది చూడండి. ముందుగా మనము ఈ చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న మామిడి ముక్కల్ని వేసేద్దాము. తర్వాత ఈ సాల్ట్ వేసి వీటిని బాగా మెత్తగా చేసేసుకుందాం ఫస్ట్. అంటే మరీ పేస్ట్ లాగా కాదు, కాస్త కచ్చాపచ్చాగా అయిపోవాలా. నా సుఖం చూసారా, ఇలా ఫ్యాన్ పెట్టుకొని చక్కగా ఇలా దంచుకుంటూ ఉన్నాను. పూర్వకాలంలో లేడీస్కి ఇవన్నీ లేవండి, చాలా కష్టపడి అన్ని పచ్చళ్ళు అన్నీ కూడా వాళ్ళు అలా చెమటలు కక్కుతూ అన్ని దంచుకొని అప్పటికప్పుడు చేసుకొని తినేవాళ్ళు. అందుకే వాళ్ళకి చాలా ఆరోగ్యం అనుకుంటా. స్పెషల్గా జిమ్ములు, ఎక్సర్సైజెస్ అవన్నీ ఏమీ ఉండవు, ఎందుకంటే ఇంత పనులు చేస్తుంటే ఇంకా వాటితో మనకి అవసరం లేదనుకుంటాను. ఈ పచ్చడిని మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చు, చాలా కచ్చా పచ్చాగా వేసేసుకోండి, బాగానే ఉంటుంది. నేను ఎందుకంటే ఇలా దంచి చేయడం నాకు చాలా ఇష్టం, అందుకని నేను చేసుకుంటా. మోరోవర్ ఇది చాలా ఈజీగా దంచేసేయచ్చు. మీకు ఇంకా ఇబ్బందిగా ఉందనుకోండి తురమండి, తురిమేసి చేసుకున్నా కూడా తొందరగా అయిపోతుంది. దీంట్లో చుక్క వాటర్ కూడా వేయకండి, వేస్తే ఆ టేస్ట్ ఇంకా అసలు ఎమ్మేమి బాగోదు. దీంట్లోనే చాలా వాటర్ వస్తుంది. కావలిస్తే ఇలా చూడండి ఒకసారి, ఇలా ఇంత వాటర్ వచ్చేస్తుంది, ఇదే చాలు మనకు. చూసారా, ఈ మాత్రం మెత్తగా చాలు మనకి. నెక్స్ట్ వెల్లుల్లి వేసేద్దాం ఇందులోకి.
ఎప్పుడైనా చట్నీలోకి వెల్లుల్లి కాస్త ఆఖరిలో వేయండి, ఆ టేస్టే వేరుగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. కొత్తిమీర అయితే ఇంకా ఆల్రెడీ చట్నీ వేసి పోపు కూడా పెట్టిన తర్వాత కొత్తిమీరని చిన్న చిన్న ముక్కలు చేసి కలిపేసేయండి, చాలా బాగుంటుంది. ఇలా చిన్న చిన్న టెక్నిక్స్ వాడినామంటే మన రోటి పచ్చళ్ళు చాలా చాలా బాగుంటాయి. మ్యాంగో, ఈ రా మ్యాంగో అంటే ఈ పచ్చి మామిడికాయ చట్నీలు నాకు ఒక 5-6 తెలుసు, అన్నీ చూపిస్తాను. ఆ 5-6లో నాకు చాలా ఇష్టమైన చాలా సింపుల్ ప్రాసెస్తో తయారయ్యేది ఈ పచ్చడి, అందుకే ఇదే మొదటి చూపించాను. ఈ పచ్చడి మీరు అందరూ తప్పకుండా చేసుకొని తినాలని పదే పదే చెప్తున్నా, ఎందుకంటే ఇది బాగలేకుంటే బాధ్యత నాది, నన్ను నమ్మండి, ఈ చట్నీ చేసేసుకోండి. దాని తర్వాత కారం పొడి. కారం పొడి అనేది నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను, మీరు మీ టేస్ట్ని బట్టి వేసేసుకోండి. ఇంకా అయిపోయింది పచ్చడి ఆల్మోస్ట్ ఆల్గా. చూసారా, ఇది ఇప్పుడు ఇలా పక్కకు పెట్టేసుకొని మనం పోపు ప్రాసెస్లోకి వెళ్దాం రండి. ఆయిల్ వేసేసాము. దీనికి కాస్త ఆయిల్ ఎక్కువ వేయండి, చాలా బాగుంటుంది. నేనైతే 3 టేబుల్ స్పూన్స్ వేసాను, మీరు చూసుకొని వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కింది, ఇందులోకి పోపు దినుసులు మొత్తం వేసేసాను. ఆవాలు చిటపట అంటున్నాయి కదా, ఈ స్టేజ్లో మనం కరివేపాకు వేద్దాం. ఆనియన్స్, ఈ ఆనియన్స్ని మనం కాస్త బాగా ఎర్రగా కానిద్దాం. తెల్లగా ఉంటే టేస్ట్ ఉండదు ఈ పచ్చళ్ళలోకి, కాస్త ఎర్రగా. ఈ స్టేజ్లో మనం కాస్త మెంతి పొడి ఒక చిటికెడు, ఎందుకంటే అదొక రకమైన టేస్ట్ వస్తుంది. నచ్చిన వాళ్ళు ఇంగువ కూడా వేసుకోవచ్చు, చాలామంది ఇంగువ కూడా వేసుకుంటారు. నేనైతే ఇంగువ వాడను కనుక స్కిప్ చేస్తున్నా. ఇప్పుడు వేసేసుకుంటే చాలా బాగుంటుంది ఇంగువ. ఇప్పుడు ఇందులోకి మన కొత్తిమీరని ఇలా చిన్న చిన్నగా తరిగేద్దాము. ఇందో చూసారా, ఆనియన్ ఇలా బ్రౌన్ స్టేజ్కి టర్న్ అవుతుంది. అప్పుడు మనం ఈ రోట్లో ఉన్న ఈ పచ్చడి మొత్తాన్ని ఇలా వేసేద్దాం. ఇప్పుడు స్టవ్ తగ్గించేసి ఇలా చక్కగా కలిపేసుకుందాము. అయిపోయిందండి రోటి పచ్చడి, చాలా సింపుల్గా అయిపోయింది కదా. స్టవ్ కూడా కట్టేస్తున్నా. అది తిరుగుమాతలు కూడా ఎక్కువ ఉడకరాదు, ఎందుకంటే ఆ రా టేస్ట్ అంతా కూడా వెళ్ళిపోతుంది. డిష్ అవుట్ చేసేసి నాకైతే వైట్ రైస్తోని చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి వేసేసుకొని కాస్త మనం తినేద్దాం. అంటే నేను తింటా, టేస్ట్ ఎలా ఉందో చెప్తా. మీరు కూడా మీ ఇంట్లో చేసుకొని టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. నేను తయారైపోయాను మంచి సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్ట్ ఉన్న మామిడికాయ పచ్చడితోటి. ఇప్పుడు నేను కాస్త నెయ్యి వేసుకొని హాట్ హాట్గా రైస్ వేసుకొని తిని ఎలా ఉందో మీకు నేను చెప్తాను. ఈ పచ్చడి మాత్రం చాలా సింపుల్గా ఉంది కదా, వదిలేయద్దండి. ప్రతి ఒక్కరూ చేసుకొని తినాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను తింటాను ఫస్ట్. చూడండి, వేడిగా అన్నం తయారైపోయింది. ఇదో పచ్చడి వేసేసుకున్నాను. పచ్చడి బాగా ఎక్కువ వేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. దీనికి తోడుగా నెయ్యి ఇలా వేసేసుకోండి, బాగా వేసుకొని ఇలా పచ్చడి ఎక్కువ కలిపేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కలిపేసాను.
చాలా బాగుంది, పుల్లగా. ఆ ఆనియన్స్ చాలా టేస్ట్ని ఇస్తున్నాయి దీంట్లో ఈ పచ్చళ్ళలో. ఈ పచ్చళ్ళలో బ్యూటీ ఏంటంటే ఆనియన్స్ ఎక్కువ, ఆనియన్స్ తర్వాత వెల్లుల్లి, ఈ రెండు ఎక్కువ వేసుకొని మీరు బాగా తయారు చేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. నాకైతే ఇలాంటి రోటి పచ్చళ్ళు ఉంటే నేను చాలా రైస్ కూడా ఎక్కువ తింటాను. మామూలుగా నేను టిపికల్ సౌత్ ఇండియన్ అనుకోండి, నాకు రైసే ఎక్కువ ఇష్టము. కానీ ఇంట్లో అయితే చపాతీ, రోటీ అవన్నీ తినమన్నా కూడా నేను తినను. మా పాప చాలా నన్ను కోరుతూ ఉంటుంది అవి ఇవి తినమని. కానీ నాకు రైస్ తింటేనే ఒక తృప్తి, ఒక అలౌకిక ఆనందం వస్తుంది. మీకు కూడా అంతేనా? మనం అంతేలేండి చాలా వరకు. కానీ హెల్త్ అవన్నీ దృష్టిలో పెట్టుకుంటే మనం ఒక్కోసారి డైట్లో చేంజెస్ తప్పకుండా చేసుకోవాల్సి వస్తుంది. ఇలాంటి రోటి పచ్చళ్ళు చేసుకున్నప్పుడు మాత్రం తప్పకుండా మీరు మీకు ఎంత కావాలంటే అంత కడుపు నిండా మనసారా తినండి. ఎందుకంటే పచ్చి మామిడికాయలు ఈ వేసవిలోనే వస్తాయి కదా. ఓకే, ఈ రోజు వీడియో మీకు చాలా నచ్చింటుందని నేను భావిస్తూ మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.